భవిష్యత్తులో తెలంగాణలో బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు Kishan Reddy అన్నారు. సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్స్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన తెలంగాణలో బీజేపీ మెంబర్షిప్ డ్రైవ్ని ప్రారంభించారు. సభ్యత్వ నమోదుపై ఇందులో పార్టీ కార్యకర్తలకు శిక్షణ ఇస్తారు. రాష్ట్రంలో 50 లక్షల సభ్యత్వాలు నమోదు చేయాలని బీజేపీ టార్గెట్గా పెట్టుకుంది. సంస్థాగతంగా పార్టీని నిర్మించుకుంటోన్న ఏకైక పార్టీ బీజేపీ అని Kishan Reddy వివరించారు. తెలంగాణ బీజేపీ ముఖ్య నేతలంతా ఈ మెంబర్షిప్ డ్రైవ్ వర్క్షాప్కు హాజరయ్యారు. గ్రామాల వారీగా ప్రణాళికలు రూపొందించుకుని సభ్యత్వ నమోదు చేపట్టాలని పార్టీ శ్రేణులకు Kishan Reddy పిలుపునిచ్చారు.
ఎక్కడికి వెళ్ళినా కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీలో అధికారంలో రావాలనేటువంటి ఆకాంక్ష అన్ని వర్గాల ప్రజల్లో ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పార్టీ యొక్క సంస్థాగత వ్యవస్థను మరింత పటిష్టంగా చేసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనకి ఇమీడియట్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనము కొన్ని గ్రామాలలో ఎక్కడైతే నెట్వర్క్ ఉండదో, ఎక్కడైతే ఏజెన్సీ ఏరియాలో కావచ్చు, మరి సెల్ ఫోన్ నెట్వర్క్ లేనటువంటి ప్రాంతాలలో మనము రసీదు ద్వారా కూడా సభ్యత్వ సేకరణ ప్రొఫార్మా ఫిలప్ చేసి కూడా సభ్యత్వ సేకరణ చేయొచ్చు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మనకు 77 లక్షల ఓట్లు మనకు వచ్చాయి. ఆల్మోస్ట్ 35 నుంచి 36% ఓట్లు తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆశీర్వదించి మనకు ఓట్లేశారు ప్రజలు. కాబట్టి సభ్యత్వ సేకరణ కూడా అదే స్ఫూర్తితో మనము ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
రాష్ట్రంలో సగం మంది రైతులకు కూడా రుణమాఫీ జరగలేదని బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు Kishan Reddy ఆరోపించారు. రుణమాఫీ వివరాలన్నీ ప్రజల ముందు ప్రభుత్వం పెట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఆ వివరాలు వెల్లడించని పక్షంలో బీజేపీ ఆ పని చేస్తుందని Kishan Reddy స్పష్టం చేశారు.
రైతుల రుణమాఫీ డిసెంబర్ 9 లోపల చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చి, ఆ తర్వాత డిసెంబర్ 9 కాదు డిసెంబర్ అక్టోబర్లో చేస్తాము, నవంబర్లో చేస్తామని అనేక రకాలుగా మభ్యపెట్టి ఈరోజు దేవుడి మీద, దేవతల మీద ఒట్లు పెట్టి ముఖ్యమంత్రి గారు ఈరోజు మరి చివరకు రైతుల రుణమాఫీ అయిపోయిందనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో రైతుల రుణమాఫీ మరి 50% కూడా పూర్తి కాలేదు. సమగ్రమైనటువంటి వివరాలు ఈరోజు తెలంగాణ రైతాంగం మీద ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. 2 లక్షల రుణమాఫీ ఉన్నటువంటి రైతులు ఎంతమంది, ఎంతమందికి మీరు రుణమాఫీ చేశారు, ఇంకెంతమందికి చేయాల్సి ఉంది, ఈ విషయాలు ప్రభుత్వం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.